మా అప్పాలు చేయడం అయితే నిన్న కంప్లీట్ అయిపోలే. స్టార్ట్ చేసేసరికి అయితే ఇంకా బాగా లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది. ఇంకా మమ్మీకి పని ఉండని అయితే ఆపేసినాం, చేయలేము. మళ్ళీ ఈ రోజు అయితే ఇంకా మధ్యాహ్నం స్టార్ట్ చేసినాం. మమ్మ అయితే పిండి విసికియగానే ఇంకా నేను మా జున్ను అయితే ఇంకా చెకోడీలు చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ అప్పాలు ఇంకా కొన్ని ఉన్నాయి, సరిపోతాయిలే ఇంకా మొత్తం అవే ఏమని ఇంక ఇవి పెట్టుకున్నాం. మాతో పాటు ఫ్రెండ్స్ కూడా వచ్చేసిండు చేయడానికి. మా జున్నమ్మకు నాకు పిండి ఇస్తే వాడు కూడా చేయడానికి వచ్చిండు. జున్నమ్మనే వీడియో ఇస్తుంది కాబట్టి ఆమె కనిపించదు అనమాట. మా అమ్మ ఏమో ఇక్కడ బయట దేవుతా ఉంది, లోపల ఇంకా మేము చేస్తున్నాం. ఇంకా వీటితో పాటు కొన్ని మురుకులు చేసుకుందామని అయితే అనుకున్నాం. అందుకోసం అని అయితే మమ్మీ లోపల పిండి కలుపుతుంది, అందుకని పొయ్యి దగ్గరికి నేను వెళ్ళాను. ఇంకా ఏముంది, శనగపిండి కొంచెం బియ్యం పిండి రెండు మిక్స్ చేసి అందులో కొంచెం వాము ఇంకా ఉప్పు అనమాట. ఇదే మురుకుల కోసం పిండి. అదే మురుకులు కొంచెం ఇంకా వేస్తున్నప్పుడు అయితే బాగానే ఉండాలి. పిండి ఆరిపోయిన కొద్ది అయితే ఫుల్ టైట్ వచ్చి నాకైతే చేత నొప్పి పెట్టింది. ఒక ఐదు రకాల మురుకులు చేసుకున్నాం ఇంకా మేము. అవి కొన్ని ఇవి.